హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈజీగా బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించాను. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే లేయర్స్ లేయర్స్గా సేమ్ బేకరీలో లాగే ఇంట్లోనే మనము తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అసలు రెఫ్రిజిరేటర్లో మనమే పిండి పెట్టి చేయాల్సిన అవసరమే లేకుండా అప్పటికప్పుడే ఇన్స్టాంట్గా మనం egg puff అయితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. ఒకసారి మీరు ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే egg puff అయితే సేమ్ బేకరీ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఇందుకోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం పఫ్ ఎప్పుడైనా మైదా పిండితోనే చేస్తాం కాబట్టి ఒక కప్పు వరకు మైదా పిండిని అయితే తీసుకున్నాను. మైదా పిండిని తీసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక గరిటెడ వరకు నెయ్యిని అయితే యాడ్ చేశాను. నెయ్యి లేకపోయినా డాల్డా అయినా యాడ్ చేసుకోవచ్చు, అలాగే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం టేస్టీగా ఉంటుంది. సో నెయ్యిని యాడ్ చేసేసుకొని పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని చేత్తో మనం ముద్ద కడితే ముద్దలాగా వచ్చేసినట్లయితే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందన్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే మెత్తగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కొంచెం మెత్తగా కలిపేసుకొని ఈ పిండిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఏదైనా ఒక క్లాత్ కప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక నాలుగు పఫ్ఫులకి సరిపడా పిండిని తీసుకున్నాను. సో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక ఉల్లిపాయనైతే సన్నగా తరిగి ఈ ఆయిల్లోకి అయితే యాడ్ చేసేసేయాలి. మనం egg puff కింద స్టఫ్ కింద పెడతాం కదా, సో ఆ స్టఫ్ కోసం అయితే ఇలా మనము ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎందుకోసం అయితే ఒక ఉల్లిపాయనైతే సన్నగా తరిగి కట్ చేసేసుకొని ఇందులోకి కొంచెం అల్లం ముక్కలు, చిటికెడంత పసుపు, కొంచెం ఉప్పు, అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక రెండు లేదా మూడు సన్నగా తరిగి ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టమాటాని తీసుకొని హాఫ్ టమాటాని సన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా ఇందులోకైతే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని వీటిని కొంచెం మెత్తబడేంత వరకు అయితే మగ్గించుకోవాలి. మగ్గించుకొని ఈ టైంలో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేద్దాము ఫ్లేవర్ కోసం అయితే. ఈ ఇలా యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఇవి రెండు యాడ్ చేసుకొని చిటికెడంతా ఉప్పును కూడా ఈ టైంలోనే ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు టమాటా ఆనియన్స్ అన్నీ మగ్గిపోయాయి కదా, ఈ టైంలో ఇంకా స్టవ్ కట్టేస్తామన్నప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా వేసి ఇంకా స్టవ్ కట్టేసేయాలి. అంతే అండి, స్టఫ్ అయితే రెడీ అయిపోయింది మనకి ఎగ్ పఫ్లోకి అయితే. అంటే సింపుల్గా స్టఫ్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా తినేయొచ్చు. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి ఇప్పుడు మనం నానబెట్ మనం పక్కన పెట్టుకున్నాం కదా పిండిని, హాఫ్ అన్ అవర్ అయింది కదా, తీసేసి ఒక్కసారి మళ్ళీ మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఒక్కసారి కలిపేసి దీన్ని మనకి చపాతీకి ఎలా అయితే మనము చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే మనం ఎన్ని లేయర్స్ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని చపాతీ బాల్స్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక సిక్స్ వరకు బాల్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగా కట్ చేసేసుకుని అన్నీ ఈవెన్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని మనం తీసుకున్నవన్నీ రౌండ్గా చేసేసుకొని చపాతీ బాల్స్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసేసి అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిని మనం చపాతీ ఎలా అయితే రుద్దుకుంటామో అలాగే రుద్దేసుకోవాలి. కాకపోతే కొంచెం పల్చగా రుద్దేసుకోవాలి. పల్చగా రుద్దుకున్నట్లయితే మొత్తం నాకైతే ఇక్కడ ఎయిట్ వచ్చాయి, సిక్స్ కాదు ఎయిట్ వచ్చాయి. ఈ ఎయిట్తో అయితే ఎయిట్ లేయర్స్ వేసి పఫ్ అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు ఒక ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ ఒక్కొక్క పిండి ముద్దని చపాతీలాగా చేసేసుకోవాలి. కొంచెం ఈ చపాతీ షీట్ అనేది కొంచెం పల్చగా ఉండేలాగే చూసుకోవాలి, ఎందుకంటే మనం లేయర్స్ లాగా పెట్టుకుంటాం కాబట్టి. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే మనకి రిఫ్రిజిరేటర్లో పెట్టాల్సిన అవసరము ఉండదు. ఎక్కువ సార్లు మనం బలంగా చేతుల్ని ప్రెస్ చేసుకుంటూ అదే పఫ్ కోసం చేసినట్లు పిండిని మడతపెట్టి మడతపెట్టి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా చపాతీని ఒక్కొక్క దాన్ని తీసుకొని కొంచెం నెయ్యిని తీసుకొని, ఇప్పుడు మనం మైదాని కలిపాం కాబట్టి చాలా పల్చగా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతాయి. కొంచెం నెయ్యిని తీసుకొని పైన కొంచెం ప్రతి చపాతీని పైన పెట్టేసి ఇలాగా కొంచెం కొంచెంగా రుద్దేసి ఈ చపాతీ లేయర్స్ అన్నిటినీ ఒకదానిపైన ఒకదానిపైన పెట్టేసుకున్నట్లయితే మనకి ఈ ఈ మందంగా వచ్చేస్తాయి. నేను ఇవి ఎయిట్ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇలా ఇంత మందంలోకి అయితే వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకుంటే చాలా సింపుల్గా egg puff అయితే ఇలాగే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేయర్స్ కూడా పర్ఫెక్ట్గా ఫామ్ అవుతాయి. ఇప్పుడు వీటిని ఈవెన్గా ఫోర్ ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. మనకి egg puff కాబట్టి స్క్వేర్ షేపే కాదు, మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. సో నేను ఎప్పుడు అందరూ స్క్వేర్ షేప్లోనే చేస్తారు కాబట్టి అలా కాకుండా ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న స్టఫ్ని అయితే ఒక పీస్ తీసుకొని ఆ స్టఫ్ని అయితే ఆ పీస్ మీద పెట్టేసి ఫస్ట్ ఆ స్టఫ్ అంతా బయటికి రాకుండా ఉండడం కోసం అనేసి నేను ఇలా లేయర్స్తో ఆ ఎగ్ని ఆ స్టఫ్ని క్లోజ్ చేసేస్తున్నాను. మనం తీసిన వెంటనే లేయర్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి, ఎందుకంటే మనం దానిపైన పొడిపిండి చల్లుతూ నెయ్యితో రుద్దేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ని అయితే కొంచెం మీడియం హీట్లోనే హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఓవర్గా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం చేసి పెట్టుకున్న పఫ్స్ని అయితే ఆయిల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. పఫ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే మన నేను చూపించినట్టుగా లేయర్స్ లేయర్స్గా రావాలి అంటే ఇలా నేను చూపించినట్లు ఒక్క చపాతీ అంటే ఒక్క చపాతీ పైన ఇంకొకటి ఇంకొకటి అట్లా మనం పెట్టుకుంటూ వచ్చేసామంటే ఇలాగ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలాగ మనకి సపరేట్గా లేయర్స్ లేయర్స్గా అయితే వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇన్స్టాంట్గా సింపుల్గా తక్కువ టైంలోనే ఇంట్లోనే egg puff అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారా, లోపల కూడా చక్కగా కుక్ అయింది. కాకపోతే ఈ పఫ్ని ఈ పఫ్ని ఏంటంటే మనము మీడియం ఫ్లేమ్లోనే టూ సైడ్స్ బాగా కాలనివ్వాలి, అంతేనండి. తక్కువ టైంలో చాలా ఈజీగా పఫ్ అయితే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా పఫ్ తినాలి అనుకుంటే బయట నుంచి బేకరీ నుంచి తెచ్చి పెట్టడం కంటే కూడా మనం హెల్తీగా ఇలా చేసి పెట్టినట్లయితే మనము సాటిస్ఫైడ్గా ఉంటాము, తిన్నందుకు వాళ్ళకు కూడా హెల్తీగా ఉంటుంది. సో చూసారా, లేయర్స్ అయితే చాలా చక్కగా వచ్చాయి కదా. అంతేనండి, ఇలా సింపుల్గా ఇంట్లో పఫ్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.